హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, బ్యాంక్ కస్టమర్లకు షాక్, RBI కొత్త రూల్స్, ఇక నుంచి ఇలాగే చేయాలి. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. దేశంలో డిజిటల్ చెల్లింపులు పెరిగాయి. గత నాలుగైదేళ్లుగా యూపీఐ పేమెంట్స్ ఎక్కువయ్యాయి. చిన్న చిన్న కిరాణా దుకాణాల మొదలు పెద్ద పెద్ద మాల్స్ వరకు ప్రతి చోట డిజిటల్ పేమెంట్స్ చెల్లుబాటు అవుతున్నాయి. దాంతో చేతిలో డబ్బులు తీసుకుని వెళ్లడం చాలా వరకు తగ్గింది. బ్యాంక్ ఖాతాలో డబ్బులుండి దానికి ఫోన్ నెంబర్ కనెక్ట్ అయి ఉంటే చాలు, యూపీఐ యాప్స్ ద్వారా ఎక్కడైనా పేమెంట్స్ చేయొచ్చు. అయితే యూపీఐ యాప్స్ ద్వారా ఎక్కువ మొత్తంలో డబ్బు ట్రాన్స్ఫర్ చేయలేం. పెద్ద మొత్తంలో నగదు పంపాలంటే ఖచ్చితంగా బ్యాంకుకు వెళ్లి డబ్బులు డిపాజిట్ చేయాలి. అయితే ఇకపై ఇలా చేయడం అంత సులువైన ప్రక్రియ కాదు అని చెబుతోంది దేశీయ కేంద్ర bank Reserve Bank of India R B I. Budget మరుసటి రోజే కొత్త నిబంధనలు తీసుకువచ్చింది. ఇవి తెలుసుకోకుండా బ్యాంక్ బ్యాంకుల్లో డబ్బులు వేయడానికి వెళ్తే చిక్కుల్లో పడతారని తెలుపుతున్నారు. ఇంతకు RBI తెచ్చిన కొత్త రూల్ ఏంటి? మనీ లాండరింగ్ అరికట్టడం కోసం RBI కొత్త రూల్స్ తీసుకువచ్చింది. నగదు డిపాజిట్ను నిబంధనలు మరింత కఠినం చేసింది. దీని ప్రకారం ఇకపై బ్యాంకు నుంచి ఏవైనా లావాదేవీలు చేసినప్పుడు చెల్లింపుదారుడితో పాటు లబ్ధిదారులకు సంబంధించిన పూర్తి కేవైసీ వివరాలు తప్పక రికార్డు చేయాల్సిందిగా RBI కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. దేశంలోని బ్యాంకులన్నిటికీ ఇవి వర్తిస్తాయని తెలిపింది. అంటే ఇకపై మనీ లా డిపాజిట్ చేయాలంటే గతంలో మాదిరిగా బ్యాంకుకు వెళ్లి మీ బంధువులు, కుటుంబ సభ్యుల, స్నేహితుల why KYC వివరాలు ఇవ్వకుండా ఇతరుల ఖాతాల్లో డబ్బులు జమ చేయడం కుదరదు. ఎవరి ఖాతాలో డబ్బులు డిపాజిట్ చేస్తున్నామో వారి పూర్తి వివరాలను బ్యాంకుకు సమర్పి సమర్పించాల్సి ఉంటుంది. వాటిని అధికారులు రికార్డ్ చేస్తారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.